చిన్నన్న లత అయితే పిల్లలకి పురుడు చేద్దామని అంటున్నారు. నేను మాత్రం వద్దని అంటున్నా.
ఒరే పనిగమాలడా, పిల్లలకు పురుడొద్దంటావేమ్రా?
మన ఇంట్లో జరిగే మొదటి పండుగ వీళ్ళది. దాన్ని కూడా నువ్వు ఎందుకు వద్దంటున్నావు?
నాకైతే ఇష్టం లేదు చిన్నన్న.
ఒరే పిల్లలకు తండ్రివిరా నువ్వు, నువ్వే పురుడొద్దంటే నలుగురికి ఎవరైనా చెప్తే మహం మీద ఊంచుతారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్ద పాప అయితే ఊయల్లో దర్జాగా ఊయలుగుతుందనమాట. చిన్న పాప మాత్రం ఇప్పుడే ఫీడింగ్ తీసుకొని అట్లా సేద తీరుతూ ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఫ్రెష్గా ఉండాలి. సమ్మర్ మరీ హాట్ హాట్గా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళని ఫ్రెష్గా ఉంచుతూ వాళ్ళ మీద ఉన్న బట్టలు కూడా ఎప్పటికప్పుడు మనం చేంజ్ చేస్తూనే ఉంటే చాలా ఫ్రెష్గా ఉంటారట. నేను మా వీధిలో వాళ్ళనైతే మా వీధిలో వాళ్ళనైతే కనుక్కుంటున్నాను చెప్తాను, నా చెప్పనిస్తలేరు చూసినారా?
అవన్నీ మేము చేస్తున్నాం కానీ
ఈ మధ్య అయితే వీళ్ళిద్దరు చాలా డామినేషన్ అయిపోయింది, లతది చిన్నన్నది అనమాట. ఎందుకంటే నన్ను మాట్లాడనీయట్లేదు, ఎందుకంటే నా నోటికి తాళం వేసేటోళ్ళు ఇద్దరు వచ్చినారని చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు కూడా నాకు సపోర్టే అనమాట, మీరు కూడా నాకు సపోర్టే కదా. మీరు ఎట్లా నాకు సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళిద్దరు కూడా నాకు అట్లా సపోర్ట్ అనమాట. కాకపోతే
సరే కానీ ఇక్కడ కూర్చొని ఉయ్యాల వంపు, నేను బాపనే కాడికి వేసేస్తా.
బాబునాయ్ కాడికి ఇప్పుడు ఎందుకులే.
పురుడు చేద్దామంటే కదరా,
ఇగో నేను ఒకటి చెప్తాను, పురుడు చేద్దాం పురుడు చేద్దాం అని అంటున్నాడు రెండు రోజుల నుంచి. అయ్యగారిని పోయి కనుక్కొని వస్తానని అంటున్నాడు. నేనేమంటున్నా అంటే పురుడు వద్దు అని అంటున్నా. ఎందుకంటే అది ఖచ్చితంగా చేయాల్సిందే అని అనుకుంటే చాలా తతంగం అయితే చాలా ఉంటుందంట. మళ్ళీ అందరినీ పిలిచాలా, అందరినీ
పిలుచుకుందాము. మన లైఫ్లోకి వచ్చినాక ఫస్ట్ పండగ కదరా పిల్లలకు, అది చేసుకోకుండా ఉంటే ఎట్లా?
ఫస్ట్ పండగని ఎప్పుడు నేనేమంటున్నా అంటే మళ్ళీ అందరినీ బంగపోయి పిలిచి వాళ్ళ ఇండ్ల కాడికి పోయి బతిలాడి బుజ్జగించి అందరినీ రమ్మని అన్నీ చేసి పెడతాము, ఎవ్వరు రారు, మళ్ళీ ఏడ్చుకుంటా.
వాళ్ళు రారని పండగ చేసుకోకుండా ఉంటామా పిల్లలకు?
అంటే మనం మనం ముగ్గురు ముగ్గురమే పురుడు చేసుకుంటామా?
మన ఇల్లు వాళ్ళు రారు, చేసుకుందాము.
సారు పిలిచిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళతో మనకేం పని? మన పిల్లలది మనం చేసుకోవాలి.
వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. వాళ్ళు రారని మనం పురుడు చేసుకోకుండా నిలబెడతాం ఆ పిల్లలకు?
అట్లని కాదులే, నేనేమంటున్నా అంటే ఇప్పుడు మళ్ళీ అంత తతంగం అంతా చేస్తాం, అంత ఖర్చు పెట్టుకొని అంత గ్రాండ్గా అంతా చేస్తాం మనము. కాకపోతే
అంటే నువ్వు వచ్చే వాళ్ళ కోసం గ్రాండ్గా చేసుకోవాలనుకుంటున్నావు కానీ పిల్లల కోసం కాదా?
పిల్లల కోసం చేస్తామబ్బా.
మళ్ళీ వచ్చిన వాళ్ళతో
ఇప్పుడు మనం ముగ్గురమే చేసుకోం కదా, మనం ముగ్గురమే ఇద్దరు పిల్లలే చేసుకోలేరు కదా.
వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు అంతే.
రానోళ్ళు రారు,
కాకపోతే అందరినైతే పిలిపిస్తావు.
ఇంకా పిలిచాల్సిందే.
పిలిపో పిలిచాలా, పిలిచాల్సిందే.
ఇప్పుడు మీ నాన్నని పిలిచాల్సిందేనా?
ఆ, ఓ మాట చెప్దాం అంతే, మన తప్పు లేకుండా.
వచ్చారని లేకుంటే లే, మన తప్పుదానం
మీ అక్క వాళ్ళని పిలిచాల్సిందే.
ఇంకా పిలిచాల్సిందే. ఎందుకు పిలిచాం?
ఎవ
మళ్ళా రేపు పొద్దున వాళ్ళైనా అంటారు మనం వీడియో పెట్టిన తర్వాత మమ్మల్ని ఎందుకు పిలిచలేదే అని. ఆ మాట మనం రాకుండా మనం ముందే చెప్పాలి అంతే. వస్తే రాని లేకపోతే రాదు, వాళ్ళ ఇష్టం.
లేకపోతే లే. మనము పలానా రోజు పురుడు చేస్తున్నాము రాండి అని పిలుద్దాము. వాళ్ళు వచ్చే వచ్చే లేకుంటే లేదు,
నేనేమంటున్నా అంటే ఈ ఈ బంగపోవుడు ఇదంతా ఎందుకు, పురుడు చేసుకోవడం అవసరమా?
వచ్చిన వాళ్ళతోనే చేసుకుందాము.
ఏం లేదు, మనం అయితే పిల్లల్ని బాగా చూసుకుంటే సరిపోతుంది. ఇవంతా తతంగం అంతా చేసి అంత ఖర్చు పెట్టుకుంటాము, అంత
రేపటి రోజు పిల్లలకు మాటలు వచ్చినాక నాన్న మాకు పురుడు ఎందుకు చేయలేదంటే బంధువులు రాలేదని చేయలేదురా అంటావా?
బంధువులు రాలేదని కాదు, మీ తాత కారణం అని చెప్తాం అంతే కదా.
ఏమి తాత ఇంకా
ఇప్పుడు ఇంకొకటి చెప్తానా, పురుడు అంటే ఖచ్చితంగా పిల్లలకు మేనమామ సాంగ్యం తీసుకురావాలి. ఎవరు తీసుకొస్తారు? మీ తమ్ముడు తీసుకొస్తాడు అనుకుంటున్నావా?
వాడు చూడ్డానికే రానోడు ఎందుకు తెస్తాడు? అయినా మనం ఎందుకు అడుగుతాం?
మరి సాంగింది ఎట్లా చేస్తావు అబ్బా? మేనమామ సాంగ్యం ఖచ్చితంగా తేవాలంట. మేనమామ తెచ్చిన బట్టలే వేయాలి, మేనమామ తెచ్చిన కాటుక, బొట్టు ప్రతి ఒక్కటి మెల్లో వేసేది, ఆంజనేయ స్వామిది వెండి బిల్ల, మొలతాడు, ఇంకేం తీసుకురావాలి, పౌడర్ డబ్బా, సబ్బు, సబ్బు పెట్టే, ఇంకేంటి చిన్న
అన్నీ మొత్తం పిల్లలకి కావాల్సినవి అన్నీ తేవాలా.
పట్టీలు పట్టీలు
పట్టీలు, వెండి మొలతాడు అవన్నీ తీసుకొని రావాలన్నమాట. చూడ్డానికి రాని వాళ్ళు ఇవన్నీ తీసుకొని వస్తారా, వీడికి ఇంతే నయ్యం మాకు తప్పిందని అనుకుంటారు కదా వాళ్ళు. ఇప్పుడు మళ్ళా మనము భంగపోవడం ఖచ్చితంగా అయితే
ముందు మనం అనుకోలే కదా వాళ్ళు తెత్తేనే మనం పురుడు చేసుకుంటాం అని.
తెత్తేనే పురుడు చేసుకుంటామని మాకైతే మనసులో లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పిలిచిన తర్వాత రాలేదు,
రాకుంటే రాకపోని, రాకుంటే రాకపోని, ఏంటికి ఏడుస్తుంది?
మళ్ళీ ఆ పాప ఏడ్చుకుంటా కూర్చుంటుంది.
ఏడ్సదులే, ఏడ్సాకు మీ
ఏడవద్దు మళ్ళీ చెప్తానా.
ఎందుకు ఎడతా చూసేకే రానోళ్ళు పురుడుకు వస్తారని నాకు నమ్మకం లేదు.
పురుడుకు వచ్చారని నమ్మకం అయితే లేదు. ఇప్పుడు నేను పే డెలివరీ అయ్యి ఇన్ని రోజులు అయింది, ఇన్ని రోజుల నుంచి సున్నీకే రానోళ్ళు ఇప్పుడు రేపు పురుడుకు వచ్చారని గ్యారంటీగా చెప్తాదే.
మరి
కాకపోతే మనది తప్పు లేకుండా చెప్పు అంటుంది.
పిలవమంటుంది. మనమైతే ఇక నేనైతే పోయి పిలుస్తామనుకో, ఏదో మనసు చంపుకొని ఏదో ఒకటి అనుకొని అయితే పిలుస్తాం మనం, రండి అని పిలుస్తాము. రాకపోతే మళ్ళీ మనకు చిన్నతనం ఉంటుంది కదా అని నేనని వద్దంటున్నా పురుడనే.
చిన్నతనం ఏంలే, అప్పటికి మనమే గ్రేట్ అవుతాము. ఇన్నిసార్లు పిలిచినా పోలేదంటే వాళ్ళే చీప్ అవుతారు.
సరే ఈసారి అయితే ఒక్కసారి అయితే ఇక మళ్ళీ పిలిచి చూస్తాము. ఎందుకంటే నా మనసుకైతే వద్దు అని ఉంది. కాకపోతే ఏంటంటే మన ఇంట్లో ఫస్ట్ పండగ కాబట్టి మనం ఖచ్చితంగా చేసుకోవాలి. అది పిల్లలది వాళ్ళు మనకు సంతోషాన్ని తెచ్చినారు కాబట్టి పురుడు అనేది ఖచ్చితంగా చెయ్యాలి చేయాలని అంటున్నారు కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ అంతా పోయి అడిగేసి అయ్యగారిని అడిగేసి రెండు రోజుల నుంచి అయితే డిస్కషన్ బాగా జరుగుతుంది ఇంట్లో.
చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
పురుడు చేయాలని వాళ్ళు వద్దని నేను అనమాట. ఎందుకంటే ఎవరు రారు, ఎవరు పలకరు, ఇక అన్నీ అన్నమాట. మళ్ళా ఆ రోజు మళ్ళీ బాధ బాధగా ఉంటుంది.
ఎవరు రాకుండా ఎవరు పలకుండా మన సందులో వాళ్ళు వస్తారు కదా, చాలు.
సందులో వాళ్ళైతే ఖచ్చితంగా నిజంగా సందులో వాళ్ళైతే ఖచ్చితంగా వస్తారు, ప్రతి ఒక్కరు వస్తారనమాట.
వాళ్ళు వస్తే సరిపోతుంది. పురుడు చేద్దాం.
ప్రతి ఇంట్లో మా సందులో ఎన్ని ఇల్లులు ఉన్నాయో అంతమంది అయితే వస్తారన్నమాట.
ఎన్ని ఇల్లులు ఉన్నాయో అంతమంది వస్తారు.
ఏదైనా కూడా ఏమంటారంటే వాళ్ళు బాగా ప్రతి ఒక్కటి రిసీవింగ్ బాగా చేసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే పరిగెత్తుకుంటూ వస్తున్నారు. హాస్పిటల్కి కూడా వాళ్ళకు హాస్పిటల్ నేమ్ సరిగ్గా తెలియలేదు వాళ్ళకు, లేకపోతే వచ్చేవాళ్ళు వద్దామని అనుకున్నారంట.
లేదంటే హాస్పిటల్కి వచ్చే వాళ్ళే.
కాకపోతే మనం లైఫ్ నుంచి శ్రేయానికి షిఫ్ట్ అయినాం అనమాట. ఎందుకంటే చిన్నపిల్లల ఆసుపత్రి కాబట్టి, అందులో సమ్మర్ కాబట్టి అందరికీ చిన్నపిల్లలే ఉన్నారు అందరి ఇళ్ళల్లో.
అందరికీ చిన్నపిల్లలు
కాకపోతే అందరు మేము వచ్చేవాళ్ళం మేము వచ్చేవాళ్ళం అని అంటున్నారు అనమాట. ఎవరి ప్రాబ్లం అయినా ప్రాబ్లమే కదా, కాకపోతే ఆ మాట అన్నారు కదా అది చాలు మన అదనమాట.
అంతే,
కాకపోతే లైఫ్కి కూడా వచ్చి అడిగిపోయినారంట వాళ్ళు, శ్రేయానికి హాస్పిటల్కి పోయినారట అంటే మళ్ళీ వాళ్ళకి హాస్పిటల్ తెలియక వెనక్కి వచ్చేసినారు. అది పురుడైతే నేనైతే వద్దని అంటున్నా, వీళ్ళైతే ఖచ్చితంగా చేయాలని అంటున్నారు కాబట్టి పోయి నేనైతే ఇక నేను అది ఇది ఏమనను, నీకు నచ్చిన వాళ్ళను ఎవరినెవరిని పిలవాలనుకుంటున్నావో మీ అక్కోళ్ళను అందరినీ మీ నాన్నోళ్ళను అందరినీ అయితే పిలుస్తాదంట.
చేయాల్సిందే.
ఇక ఏమో కన్న కూతురి ప్రేమ ఎంతవరకు విజయం సాధిస్తాదా, తండ్రి గెలుస్తాడా కూతురు గెలుస్తుందా అన్నట్టే ఉంది. పురుడు రోజు వాళ్ళ నాన్న వస్తే హ్యాపీ, రాకపోతే బాధపడితే నేనైతే అస్సలు ఒప్పుకొని చెప్తాను ముందే.
ఎందుకు బాధపడుతుందిరా?
ఇప్పుడే బాధపడి లాభం బాధపడతాను.
పిల్లలకు చేసుకునే పండగ.
ఆహా, మా నాన్న రాలేదు మా నాన్న రాలేదని అంత పురుడులో మొత్తం అందరిని పిలుచుకొని అంత హడావిడి హడావిడి చేస్తుంటే పిల్లలతో సంతోషంగా ఉంటే మళ్ళీ నువ్వు మా నాన్న రాలేదు, మా అక్క రాలేదు, మా తమ్ముడు రాలేదని ఏడ్చుకుంటూ ఉండొద్దని నేను చెప్తాను. ఎందుకంటే మేము హాస్పిటల్లో పడ్డ బాధ మాకు బాగా గుర్తుంది కాబట్టి ఏది మనసులో పెట్టుకోవద్దని అంటున్నా.
ఏం ఏడుస్తుందిలే, పిల్లలకు చేసే ఫస్ట్ పండగలో ఏడుస్తుంది.
అది ఇక అదే మనకు అందుబాటులో ఉన్న వాళ్ళని అయితే అందరిని పిలుస్తాము, ఎవరు వస్తారో ఎవరు రారో. చాలామంది అయితే డెలివరీకి రాలేదు కాబట్టి ఇప్పుడైతే హోప్ లేదు, హోప్ లేకపోయినా కూడా పిలుస్తా అని అంటున్నారు వాళ్ళు. నేను వాళ్ళతో ఏకీభవించాల్సి వస్తుంది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇష్టం లేదు, ఎందుకంటే మళ్ళా హ్యాపీగా
మళ్ళా మళ్ళా చెప్పు ఏందో.
మళ్ళా అంటే వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని బాధపడితే నేను ఇక మామూలు ఎమోషన్ ఉండదు నాకు, అదే అన్నమాట.
ఇప్పుడు పెళ్లి చేస్తుంటాం బి, పెళ్ళికి పిలిచిన వాళ్ళు అంతా రారు కదా.
పిలిచిన వాళ్ళంతా రారు, తల్లిదండ్రులు అయినా వస్తారు కదా. అరేంజ్ మ్యారేజ్ చేస్తే తల్లిదండ్రులు వస్తారు కదా. లవ్ మ్యారేజ్ అయితే రారనుకో, అరేంజ్ మ్యారేజ్ అయితే తల్లిదండ్రులు వస్తారు కదా.
పోనీలే, రాకుంటే రాకపో. ఇది లవ్ మ్యారేజ్ అనుకుందాము.
సరేలే, వచ్చే వాళ్ళందరూ మన వాళ్ళు.
వచ్చి వచ్చిన వాళ్ళే పిల్లలను ఆశీర్వదించిపోతారు, రానోళ్ళతో సంబంధం లే మనకు.
అదే నేను ఒక్క నేను ఒక్కటే చెప్తున్నా అప్పటి నుంచి కూడా శ్రీమంతానికి కూడా, లత శ్రీమంతానికి కూడా, అమ్మ అందరు రావాలి, వచ్చి అక్షింతలు వేసిపోవాలి, మాకు ఆశీర్వాదం మాత్రమే కావాలని అనుకున్నాం మేము, అదనమాట. అప్పుడైతే చాలా చాలామంది వచ్చినారు, వాళ్ళ తరపున చుట్టాలు కూడా చాలామంది వచ్చినారనమాట. వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు వచ్చింటే చాలామంది వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే పిలవమని అంటుంది, పిలిచి చూస్తాం ఈసారి. ఇక రావడం రాకపోవడం అంతా వాళ్ళ చేతిలో ఉందనమాట. నాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయడం ఇష్టం లేదు, అంటే వాళ్ళకు పిలవడం ఇష్టం లేదని నేను చెప్పట్లేదు, ఎందుకంటే లత హ్యాపీగా ఉంటేనే కదా ఇంట్లో అందరూ ఇంట్లో వాళ్ళందరం హ్యాపీగా ఉంటాం కాబట్టి పిలుస్తాం. లత కోసం పిలుస్తున్నాం. మీరు అన్నారు కదా ఒక్కసారి పిలిచి చూడండి అన్నారు కాబట్టి పిలిచి చూస్తున్నాం. రావడం రాకపోవడం ఇక వాళ్ళ ఇష్టం అనమాట. ఇక ఫర్దర్గా నీ ఇష్టం మీ నాన్న ఇష్టం అబ్బా, అంతేనా? వస్తారా రారా, ప్రేమ నిలుపుకుంటారా నిలుపుకోరా, ఏమంటారు?
ఒరే ఇది ఇంకొకటి చూడు, ఇప్పుడు వస్తే నెక్స్ట్ టైం మళ్ళీ ఏదైనా చేసినా మా నాయన మా తమ్ముని పిలుస్తూ ఉంటుంది ఆ పాప. ఇప్పుడు రాకపోతే అప్పుడు చెప్పదు మళ్ళా, అంతే కదా.
అదే ఇప్పుడు పిలు పిలుసు అంటుంది కాబట్టి పిలిచి చూస్తాను.
పిలుద్దాము ఫస్ట్ పిల్లలకు చేస్తుంటే ఫస్ట్ పండగలో మనం అందరినీ పిలుచుకోవాలా. వచ్చిన వాళ్ళే చేస్తాం ఉంటారు, రానోళ్ళు ఇంకా వాళ్ళ అదృష్టం అనుకోవాలా.
మా సందులో వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు ఖచ్చితంగా, అందరు వస్తారు. అది అది ఇదేనమాట.
అందరు వస్తారు మన సందులో.
ఈరోజు అయితే పురుడు కోసం మా ఇంట్లో అయితే పెద్ద వాగ్వాదం లాంటిది టూ డేస్ నుంచి జరుగుతుంది. చేయాలని వాళ్ళు, వద్దని నేను అంటున్నా. లాస్ట్ అయితే వాళ్ళ మాట అయితే నెగ్గించుకున్నారు. మరి వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క, వాళ్ళ బావ వస్తారా రారా పురుడుకి లతమ్మను హ్యాపీ చేయడానికి చూద్దాం మరి. ఇది thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. పురుడులో వాళ్ళ వాళ్ళు వస్తారా లేదా కనుక్కుందాం, సరేనా? మరి ఉంటాం, బాయ్.